మే 2వ తేదీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్న సందర్భంగా జరిగే సభకు మంగళగిరి నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలి వెళ్తున్నారు. రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరి నియోజకవర్గం నుంచి అమరావతికి తరలి వెళ్లే కూటమి శ్రేణులకు ఆహారం, అరటి పండ్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, తాగునీరు ఇత్యాది అందించేందుకు గాను తగు ఏర్పాట్లు చేశారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో కార్యదర్శి దివ్యకుమారి సమన్వయపరుస్తున్నారు. అలాగే మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా కూటమి శ్రేణులతో వెళుతున్న బస్సులను డాన్ బాస్కో స్కూల్ సమీపంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ఆహార శిబిరం వద్ద ఆపి బస్సుల్లో ప్రయాణిస్తున్న వారందరికీ సరిపడా ఆహారం, అరటి పండ్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, వాటర్ బాటిళ్లు అందిస్తున్నారు. ఈ శిబిరం వద్ద సచివాలయాల సిబ్బందితో పాటు కూటమి నాయకులు కూడా ఉండి పర్యవేక్షిస్తున్నారు.
నా పేరు పి మాధవి అండి. మాది ఇప్పటం గ్రామం, తాడేపల్లి మండలం. నేను ఇన్ఛార్జ్గా వచ్చాను బస్కి. మాకు భోజనం వచ్చింది, వాటర్ వచ్చినాయి, ఓఆర్ఎస్ వచ్చినాయి, అరటిపళ్ళు వచ్చినాయి, బటర్ మిల్క్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి అండి. అమరావతి వెళ్తున్నాం, మోడీ గారి మీటింగ్ అండి. అమరావతి పునర్నిర్మాణం కోసం వెళ్తున్నాం. మా ఇప్పటం గ్రామ ప్రజలందరం వెళ్తున్నాము. మోడీ గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చవాకల కోటేష్ బాబు, జనసేన పార్టీ రాష్ట్ర IT విభాగం కోఆర్డినేటర్ని. ఈరోజు మన అమరావతి పునర్ప్రారంభ వేడుక ఎంతో ఘనంగా ప్రారంభమయ్యి ఇప్పుడే రాష్ట్ర నలుమూలల నుంచి ప్రజలందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి డాన్ బాస్కో స్కూల్ దగ్గర ఆహారపు శిబిరాల్ని, అలాగే మంచినీళ్ళు, ఓఆర్ఎస్, అలాగే అరటిపళ్ళు మరియు మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రజలందరూ వేలాదిగా, లక్షలాదిగా తరలి వస్తున్నారు. మా జనసేన పార్టీ శ్రేణులు, తెలుగుదేశం, అలాగే బీజేపీ శ్రేణులు అందరూ కూడా వేలాదిగా పాల్గొని వాలంటీర్లుగా ఇక్కడ ఉంటూ ప్రజలకు సేవలు అందిస్తూ ఏదైతే మహాయజ్ఞంతో అమరావతి పునర్ప్రారంభ వేడుకని ప్రారంభించారో అది దిగ్విజయంగా కొనసాగాలని, జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ.
సాత్విక, మేము నవులూరు నుంచి వస్తున్నాం. ఇక్కడ అమరావతి దగ్గర మోదీ వస్తున్నారు, అక్కడికి వెళ్తున్నాము. మా బస్సులో 60 మంది వెళ్తున్నాము మోదీ సభ దగ్గరికి. ఇక్కడ మాకు వాటర్ బాటిల్ అన్నీ ఇచ్చారు.
ఎన్డీఏ కూటమి ఐకమత్యం, ఎన్డీఏ కూటమి ఐకమత్యం. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. సాహో అమరావతి, సాహో అమరావతి, సాహో అమరావతి. మోదీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. జై హో అమరావతి, జై హో అమరావతి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మే 2, 2025 చరిత్రలో నిలిచిపోయేటువంటి చారిత్రాత్మకమైన రోజు ఈరోజు. ఎందుకంటే అమరావతి రెండో దశ పునర్నిర్మాణ పనులను ప్రారంభం చేయడానికి మన ప్రీతం ముఖ్యమంత్రి, కూటమిలో ఉన్నటువంటి ముఖ్య నేత అయినటువంటి మన ప్రీతం ముఖ్యమంత్రి ప్రధానమంత్రి మోడీ గారు ఈ రోజున మన అమరావతి పట్టణానికి చేయడం చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మన గత 5 సంవత్సరాల్లో రాజధాని ప్రాంతం అంతా నిర్వీర్యమైపోయి చెట్లు చేమలతో నిండినటువంటి రాజధాని ప్రాంతాన్ని ఈ రోజున సస్యశ్యామలంగా చేసి మంచి పునర్వైభవం తీసుకురావడానికి మన కూటమి ప్రభుత్వం ఎంతో కృషి చేస్తూ ఈ రోజున మనం చేస్తున్న సన్నాహాలకు ముఖ్యంగా రాష్ట్ర నలుమూలల నుంచి వేలాదిగా లక్షలాదిగా ప్రజలు తరలి వచ్చి ఈ రోజున కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిలో ఉన్నటువంటి ప్రజలందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని అనేకమైనటువంటి ఏర్పాట్లు, ఆహారం, తాగునీరు, దానికి తోడు ఓఆర్ఎస్, మజ్జిగ, అరటి పండ్లు అన్నీ ఏ కొరత రాకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఆహార పదార్థాలను ఏర్పాటు చేయడం దాన్ని ప్రజలందరూ హర్షిస్తున్నారు. ఈ రోజున అమరావతి పూర్వవైభవం తీసుకొచ్చి చరిత్రలో మరొక అధ్యాయం సృష్టిస్తారని కోరుకుంటూ జనసేన పార్టీ నుంచి వసులేటి శ్రీనివాసరావు, దుగ్గిరాల మండలం. Thank you.
నా పేరు జొన్న రాజేష్ అండి, జనసేన మంగళగిరి నియోజకవర్గం.
అమరావతి రీస్టార్ట్ ప్రోగ్రాంలో భాగంగా రాష్ట్రంలో నలుమూలల నుంచి లక్షలాది మంది తరలి వస్తున్నారు అమరావతికి. అందులో భాగంగా తాడేపల్లిలో ఒక శిబిరం ఏర్పాటు చేసాం. అలానే మంగళగిరిలో ఇప్పుడు ఇక్కడ ఉంది మంగళగిరి శిబిరం. మంగళగిరిలో ఇటువంటి టెంట్లు దాదాపు 7-8 ఉన్నాయి. ఇక్కడ ఆగిన ప్రతి ఒక్క బస్సుకి దాదాపు 50 వరకు బాక్సులు మనం అందులో అందజేస్తున్నాం. వాటర్ బాటిల్స్ కావచ్చు, అందరికీ ఓఆర్ఎస్ కావచ్చు, అలానే మజ్జిగ ప్యాకెట్లు కావచ్చు, అలానే అందరికీ అరటిపళ్ళు కూడా పంపిణీ చేస్తున్నాము. అలానే ఇక్కడ ఫుడ్ కూడా అందరికీ బిర్యానీ కూడా మనం నీట్గా ప్యాక్ చేసి బస్సుల్లో అందించడం జరుగుతుంది. ఇలానే మంగళగిరిలో నుంచి వచ్చిన ప్రతి ఒక్క బస్సుకి ఆపి ఇక్కడ ఈ సప్లై చేయడం జరుగుతుంది. నాతో పాటు ఈరోజు ఇక్కడ వచ్చిన జనసేన నా అంబటి తిరుపతిరావు గారు, అలానే కోటేష్ గారు, అలానే మన జనసేన నాయకులందరికీ వీరిశెట్టి గారు, అలానే మన దుగ్గిరాల మండలం అధ్యక్షులు గారు పసుపులేటి గారికి, అలానే మన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
జై హో అమరావతి, జై హో అమరావతి, జై హో అమరావతి, ఐక్యత, ఐక్యత.
అందరికీ నమస్కారం. ఈరోజు అమరావతి రాజధాని పునః ప్రారంభోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఇక్కడికి రావటం, ఈ కార్యక్రమంలో పాల్గొనడం, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానం మేరకు మరి మే 2వ తారీఖున డేట్ ఇచ్చి ఈ రోజున రావడం అనేది జరిగింది. మరి రాజధాని అమరావతికి ఈ పరిసర గ్రామంలోనే 50 మంది కూడా సంతోష వాతావరణంలో ఉన్నటువంటి సందర్భం. ఎందుకంటే మరి ఈ రోజున అమరావతి అనేటటువంటి రాజధానిలో జరిగే కార్యక్రమాలు అనేది కూడా నాడు ప్రారంభించినటువంటి విధానాన్ని మరి మధ్యంతరంలో గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాన్ని పట్టించుకోకుండా మరి దాన్ని ఆగం చేసినటువంటి విధానం అయితే శ్మశానాలు అనేక రకాలుగా అపోహలు సృష్టించి మూడు రాజధానులు అనేటటువంటి విధానంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి కూలింగ్కి ఇచ్చినటువంటి రైతుల యొక్క మనోభావాల మీద దెబ్బ కొట్టి వాళ్ళని జైలు పాలు చేసినటువంటి ప్రభుత్వానికి ఏ విధంగా రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పారో, రాష్ట్రానికి రాజధాని అనేది అవసరం. ఏ రాష్ట్రానికి వెళ్ళినా కానీ రాజధాని అనేది ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాజధానికి మరి దేవతల రాజధానిగా పేరు ఉన్నటువంటి అమరావతి రాజధానిని మరి ఈ రోజున మరి పునఃప్రారంభోత్సవం చేసుకుంటాం అనేది చాలా సంతోషకారమైనటువంటి కార్యక్రమంగా భావించుకుంటూ ప్రజలందరూ కూడా మరి ఎంతో హర్షధ్వానాలతో మరి వారికి చెప్పలేనటువంటి ఆనందాన్ని మరి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ప్రారంభించున్నందుకు సంతోషిస్తున్నారు. అలాగే ప్రతి ఒక్క గ్రామంలోనికి మరి బస్సు సౌకర్యాలు కానీ, భోజన సౌకర్యాలు కానీ మరి నారా లోకేష్ బాబు గారు ఆధ్వర్యంలో మంగళగిరిలో ఇక్కడ అన్ని ఏర్పాట్లు మరి అన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా సంసిద్ధమై మరి ఆయనకి జరిగేటటువంటి 3 గంటల కార్యక్రమానికి ఇచ్చేయటానికి సంసిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మరి ఊళ్ళుకు ఊళ్ళు తరలి మరి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ఉత్సాహభరితులుగా పరుగులు తీస్తున్నటువంటి సందర్భం కనపడుతుంది. మేమందరం కూడా ప్రతి ఒక్క నాయకులు కూడా ప్రతి ఒక్క గ్రామంలోని ప్రజలందరినీ కూడా ఉత్తేజపరిచి వాళ్ళందరినీ కూడా బస్సులు ఎక్కించి భోజన ఏర్పాట్లన్నింటిని పర్యవేక్షించడం కూడా జరుగుతుంది. మరి అది ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి అందరం కూడా సంసిద్ధులై ఉన్నారనేది కూడా మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు అందరూ.